Women's World Cup twenty twenty five. Bangladesh మరియు ఇంగ్లాండ్ మధ్య ఈ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్ కొలంబోలోని ప్రేమదాస స్టేడియంలో జరుగుతుంది. ఇంగ్లాండ్ రెండు మ్యాచ్లు, బంగ్లాదేశ్ ఒక మ్యాచ్ గెలిచి మంచి ఫామ్లో ఉన్నాయి. ఇంగ్లాండ్ బ్యాటింగ్లోను బౌలింగ్లోనూ పటిష్టంగా ఉంది. బంగ్లాదేశ్ బౌలింగ్ మీద ఆధారపడి ఉంది. ఇంగ్లాండ్పై బంగ్లాదేశ్ బౌలింగ్ ప్రభావం ఏమాత్రం ఉంటుందో చూద్దాం. ఇంగ్లాండ్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. ఇంగ్లాండ్కి కెప్టెన్గా సేవియర్ బ్రంట్, బంగ్లాదేశ్కి కెప్టెన్గా నిగర్ సుల్తాన్ ఉన్నారు. బంగ్లాదేశ్ తరఫున హైదర్ అఖ్తర్లు బ్యాటింగ్ రాగా లారెన్ బెల్ బౌలింగ్ వేసింది. నాలుగో ఓవర్లో లారెన్ బెల్కి హైదర్ వికెట్ పడింది. ఇంగ్లాండ్ పేస్ బౌలింగ్ని తట్టుకొని పదిహేను ఓవర్లకి యాభై తొమ్మిది రన్స్ చేసింది బంగ్లాదేశ్. రెండు వికెట్లు పడ్డాయి. సబీనా హాఫ్ సెంచరీ చేసింది. తనకు ఇదే మొదటి హాఫ్ సెంచరీ. చివర్లో రూబియా ఖాన్ నలభై మూడు రన్స్ చేసింది. దాంతో రన్స్ కొంచెం పెరిగినాయి. బంగ్లాదేశ్ చిన్న చిన్న పార్ట్నర్షిప్లు చేసుకుంటూ నూట డెబ్బై ఎనిమిదికి ఆల్అవుట్ అయింది. ఇంగ్లాండ్ స్పిన్ ధాటికి బంగ్లాదేశ్ బాగా ఆడలేకపోయింది. ఎక్లస్టోన్కి మూడు వికెట్లు పడ్డాయి. ఇంగ్లాండ్ బ్యాటింగ్కి వచ్చింది. బంగ్లాదేశ్ బౌలర్స్ బాగా వేస్తున్నారు. అందుకే పాకిస్తాన్ ఆడలేక ఓడిపోయింది. ఇంగ్లాండ్ బ్యాటర్స్కి బంగ్లాదేశ్ బౌలర్స్ చుక్కలు చూపిస్తారో లేదో చూద్దాం. అమ్మీ జోన్స్, బీ మౌంట్లు బ్యాటింగ్కు వచ్చారు. మరూఫా అఖ్తర్ పాకిస్తాన్కి చుక్కలు చూపించిన బౌలర్ మొదటి ఓవర్ వేస్తుంది. మొదటి బంతికే ఫోర్ కొట్టారు. అదే ఓవర్లో అమ్మీ జోన్స్ అవుట్ అయింది. ఆరో ఓవర్లో మరూఫా అఖ్తర్ బీ మౌంట్ వికెట్ తీసింది. ఇంగ్లాండ్ టీం ప్రెషర్లోకి వెళ్ళింది. ఇంగ్లాండ్ టీం పదిహేను ఓవర్లకి అరవై నాలుగు పరుగులు చేసింది. రెండు వికెట్లు పడ్డాయి. పంతొమ్మిదో ఓవర్లో ఫాహిమా ఖాటూన్ రెండు వికెట్లు తీసింది. కెప్టెన్ సేవియర్ బ్రంట్ని మరియు సోఫీ డంక్లిన్ని. సోఫియా డంక్లిన్ డక్అవుట్ అయింది. డెబ్బై రన్స్కి నాలుగు వికెట్లు పడ్డాయి. హీదర్ నైట్ మరియు క్యాప్సీలు చిన్నగా పార్ట్నర్షిప్ని బిల్డ్ చేస్తూ వచ్చారు. ఇంగ్లాండ్ ముప్పై ఓవర్లకి నూట ఐదు పరుగులు మాత్రమే చేసింది. ఆరు వికెట్లు పడ్డాయి. బంగ్లాదేశ్ గెలిచిద్దేమో అని అందరూ భావించారు. హీదర్ నైట్ మాత్రమే చిన్నగా స్టాండర్డ్గా ఆడి రన్స్ను పెంచుతూ వచ్చింది. చివర్లో డీన్ తోటి కలిసి మ్యాచ్ని గెలిపించింది. ఫాహిమా ఖటూన్ పది ఓవర్లు చేసి పదహారు రన్స్ ఇచ్చింది. మూడు వికెట్లు తీసింది. ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ కూలిపోవటం వల్ల బ్యాటింగ్ చాలా ఇబ్బంది పడ్డారు. Sciver Brunt, Heather Knight, Charlie డీన్లు చిన్నగా ఆడి మ్యాచ్ని గెలిపించారు. చాలా కష్టంగా గెలిచి ఊపిరి పీల్చుకున్నారు ఇంగ్లాండ్ టీం. బంగ్లాదేశ్ పెర్ఫార్మెన్స్ బాగా చేసింది. రన్స్ రెండు వందల దాకా కొట్టినట్టయితే మ్యాచ్ మరో విధంగా ఉండేది.